అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక గెర్కిన్ కాయ గురించి తెలియజేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది గెర్కిన్ అని, అంటే ఇది దోసకాయ జాతికి చెందిందనమాట. ఇది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనిని ఒక రైతు ఒక రెండు ఎకరాలలో ఇక్కడ వేసినాడు. ఆయన చూడండి, అది చెట్లు ఇలా రోజు ప పద్దున్నంతా పీకేసి సాయంకాలం గ్రేడింగ్ చేస్తారంట. ఇవి ఒక మూడు రేట్లు అనమాట. పది, పదమూడు, పదహైదు ఈ రకంగా, అంటే చిన్నకాయ రేట్ ఎక్కువ పోతుందని ఆయన తెలియజేస్తున్నాడు. సో కానీ దీని నుంచి మనం వాడే ఉపయోగాలు తెలుసుకుంటే చాలా బాగా ఉంది. ఎందుకంటే వీటిని ఊరగాయల్లో కూడా ఊరగాయ కూడా చేసి మనము తినొచ్చు. అంతేకాకుండా ఇంకోటి ఏమంటే ఇది సలాడ్లో మనం వాడినప్పుడు సలాడ్ కూడా చాలా ప్రత్యేకమైన టేస్ట్ అనేది, రుచి అనేది ఇది తెస్తుందన్నమాట. అంతేకాకుండా మనము కొంత దగ్గర ఎవరైనా వచ్చినప్పుడు డెకరేట్ చేస్తూ ఉంటాం కదా వంటలని, అలా వంటకాలు చేసినప్పుడు కూడా ఈ గెర్కిని మనము డెకరేట్ చేయడానికి, అంటే అలంకరించడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతే కాదు, ఇంకొక కొన్ని కొన్ని సమయాల్లో మనము సాయంకాలం పూట స్నాక్స్గా కూడా వాడచ్చు అనమాట. దీంట్లోనే కట్ చేసుకొని కొంచెం సాల్ట్ నిమ్మకాయ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇది ఏమంటే ఇది కొంచెము కేలరీలు తక్కువగా ఉంటుంది కాబట్టి గెర్కిన్లోన మనం బరువు తగ్గడానికి కూడా ఈ గెర్కిన్ని మనము తిన్నామంటే మనం బరువు తగ్గడానికి కూడా ఇది సహాయపడుతుంది అనమాట. అంతేకాకుండా దీంట్లో ఫైబర్ కూడా అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇదేమవుతుందంటే మన శరీరానికి ఎన్ని రకాల పోషకాలు కావాలో ఆ రకంగా అది అందిస్తుంది. సో కాబట్టి ఇది జీర్ణక్రియను కూడా ఇదేం చేస్తుందంటే మనం ఇది ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియ కూడా ఇది సహాయపడుతుంది అనమాట. సో ఈ రకంగా ఈ గెర్కిన్ అనేది మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది.